చాలామంది తీర్థయాత్రలకు వెళతారు, పుణ్యక్షేత్ర సందర్శనం చేస్తారు. ఇంటికి రాగానే వెంటనే కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం చేస్తారు. దానివల్ల తీర్థయాత్రల ఫలితం మొత్తం తగ్గిపోతుంది. అలా ఎప్పుడు చేయకండి. తీర్థయాత్రల నుంచి వచ్చాక నలభై ఎనిమిది నిమిషాలు ఇంట్లో కూర్చొని ఆ తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం చేయండి. తీర్థయాత్రల పూర్తి ఫలితం మీకు లభిస్తుంది. అలాగే భోజనం చేసిన వెంటనే ఎప్పుడు స్నానం చేయకూడదు. కడుపు నిండా మంచినీళ్ళు తాగిన వెంటనే స్నానం చేయకూడదు. ఒకరోజు మారే సమయంలో స్నానం చేస్తే దానివల్ల అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. అంటే చాలామంది ఆధునిక కాలంలో సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు స్నానం చేస్తూ ఉంటారు. అర్ధరాత్రి పన్నెండు గంటలకు రోజు మారుతూ ఉంటుంది. ఆ రోజు మారే సమయంలో స్నానం చేస్తే అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. అలాగే బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు, అతిథుల ఇంటికి వెళ్ళినప్పుడు మనం ఎప్పుడూ కూడా ఆఖరులో స్నానం చేయకూడదు. అందరికంటే